నాలుగు లోకాలు పాలించు లాలించు పరమ పావని తల్లి పవలించు వేళాయే. 14 లోకాలు పాలించు లాలించు పరమ పావని తల్లి పవలించు వేళాయే. ఎంతగా అలసితివో భువనాలు గావంగ అందుకును మా తల్లి నీరాజనం నీరాజనం. 14 లోకాలు పాలించు లాలించు పరమ పావని తల్లి పవలించు వేళాయే. జో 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 లాలి జో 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 లాలి. లలిత కోమలమైన నీ కరములు కాలచక్రము నడప ఎంతగా కందినవో. లలిత కోమలమైన నీ కరములు కాలచక్రము నడిప ఎంతగా కందినవో. లలిత కోమలమైన ఆకరములు భక్తి కోటికి అభయ ముసం ఎంత కందినవో. లలిత కోమలమైన ఆకరములు భక్తి కోటికి అభయముస ఎంత కందినవో. 14 లోకాలు పాలించు లాలించు పరమ పావని తల్లి పవలించు వేళాయే. జో జో లాలి జో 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 లాలి జో జో. అడుగుగా వరమిచ్చు మా అమ్మ లలితవు, మా వినినంత పరుగిడే అంబవు. అడుగుగా వరమిచ్చు మా అమ్మ లలితవు, మా వినినంత పరుగుడే అంబవు. నీ తనువు ఎంతగా అలిసి సొలసినదో, నీ తనువు ఎంతగా అలిసి సొలసినదో, ఆ పదములెంత కందినవో, ఆ పదములెంతంత కందినవో. అందుకునుమ తల్లి నీరాజనం నీరాజనం. 14 భువనాలు పాలించు లాలించు పరమ పావని తల్లి పవలించు వేళాయే. జో జో లాలి జో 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 లాలి జో జో.
జోల పాడుతూ నీదు ఉయ్యాలోపగను, జోల పాడుతూ నీదు ఉయ్యాలలోపగను, జాబిలంత నీకు చేద తీర్చగను, జోల పాడుతూ నీదు ఉయ్యాలోపగను, జాబిలంతయ నీకు సేద తీర్చగను, మలయని చికలంత సేవ చేయగను, పూల బాలలు మేను పరిమళించగను, పూల బాలల మేను పరిమళించగను. 14 లోకాలు పాలించు లాలించు పరమ పావని తల్లి పాలించు వేలాయే. జో జో లాలి జో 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 లాలి జో జో. మా హృదయ పుష్పాల భావ పరిమళమంత నీకు అర్పించగా నిలిచి ఉంటిమి అంతా. మా హృదయ పుష్పాల భావ పరిమళమంత నీకు అర్పించగా నిలిచి ఉంటిమి అంతా. కాస్తంత సేపైన పవలించు మా తల్లి, కాస్తంత సేపైన పవలించు మా తల్లి, భక్తి కోటికి వరములొసగేటి మా తల్లి, భక్తి కోటికి వరములొసగేటి మా తల్లి, అందుకుని మా తల్లి నీరాజనం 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 నీరాజనం. 14 లోకాలు పాలించు లాలించు పరమ పావని తల్లి పవలించు వేలాయే. ఎంతగా అలసితివో భువనాలు గావగా అందుకోను మా తల్లి నీరాజనం నీరాజనం నీరాజనం. 14 లోకాలు పాలించు లాలించు పరమ పావని తల్లి పాలించు వేలాయే. జో జో లాలి జో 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 లాలి జో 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 లాలి జో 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 లాలి జో జో.